బ్రేకింగ్ చూస్తున్నాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయం కీలక ప్రకటన విడుదల చేసింది. తెలుగు చిత్రసీమ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ కు కృతజ్ఞతలంటూ పవన్ కళ్యాణ్ స్పందించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న తెలుగు సినిమా సంఘాల ప్రతినిధులు సీఎంను మర్యాదపూర్వకంగా కలిశారా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వం సినిమా రంగం వారిని, అగ్ర నటులను ఎలా చీత్కరించిందో మర్చిపోయినట్లున్నారని పేర్కొన్నారు. ఇకపై ప్రభుత్వంతో వ్యక్తిగత చర్చలు ఉండవు, సినిమా సంఘాల ప్రతినిధులే రావాలని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం వ్యక్తులను కాదు, సినిమా రంగం అభివృద్ధినే చూస్తుందన్నారు. ఏపీలో తెలుగు సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించామని పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు. వారి గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా చూస్తున్నామన్నారు. తెలుగు సినీ రంగంలో ఉన్నవారికి ఏపీ ప్రభుత్వంపై కనీస మర్యాద, కృతజ్ఞత కనిపించడం లేదని విమర్శించారు. తమ చిత్రాల విడుదల సందర్భంలో ప్రభుత్వం ముందుకు వస్తున్నారని కూడా తెలిపారు. చిత్రరంగం అభివృద్ధి కోసం సంఘటితంగా రాలేదన్నారు. అందరూ కలిసి రావాలని సూచించినా స్పందించలేదన్నారు. గత ప్రభుత్వం అగ్రనటులను, సాంకేతిక నిపుణులను ఏ విధంగా చీత్కరించిందో తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి, నిర్మాతల మండలి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మర్చిపోయినట్లు ఉందని కూడా పవన్ కళ్యాణ్ అన్నారు. గత ప్రభుత్వం వ్యక్తులను చూసి పనులు చేసేదన్నారు. కక్ష సాధింపులకు దిగేదన్నారు. తమకు నచ్చని వారి సినిమాల విడుదల సమయంలో తహసీల్దార్ను థియేటర్ల దగ్గర పెట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టిందో నిర్మాతలు మరిచిపోతే ఎలా అని కూడా ప్రశ్నించారు. సినిమా విడుదల సమయంలో వ్యక్తిగతంగా వచ్చి అర్జీలు ఇచ్చి టికెట్ ధర పెంచమని కోరడం ఎందుకు అని పవన్ కళ్యాణ్ నిలదీశారు. రైట్, ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయం కీలక ప్రకటన చేసింది. తెలుగు చిత్రసీమ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ కు కృతజ్ఞతలు తెలుపుతూ కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్నా కూడా తెలుగు సినిమా సంఘాల ప్రతినిధులు సీఎంను కలిశారంటూ కూడా పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్.
దీపిక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చాలా కీలకమైనటువంటి కామెంట్ చేశారు. ఏదైతే సినిమా రంగానికి సంబంధించి కూడా చాలా కీలకమైనటువంటి కామెంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పూర్తిగా కూడా గతంలో ఏదైతే వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో సినిమా ఇండస్ట్రీ అనేక రకాలుగా ఇబ్బంది పడింది. ఏదైతే భారీ బడ్జెట్ సినిమాలు, అదేవిధంగా చిన్న తరహా సినిమాలు అన్నిటికీ ఒకటే రేట్ల నియంత్రణ పెట్టి టికెట్ల వ్యవహారంలో చాలా ఇబ్బందులు పడినటువంటి నేపథ్యంలో వాటి పన్నులకు తగ్గిస్తూ, అదేవిధంగా సినిమా టికెట్ల రేట్ల విక్రయాల్లో పూర్తిగా కూడా కుదింపు చేసి అందరికీ కూడా ఒకటే విధానమైన ఒక తీసుకొచ్చి పూర్తిగా కూడా సినిమా ఇండస్ట్రీకి పట్టించుకున్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా సినిమా ఇండస్ట్రీ పెద్దలు అందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి కలిసి వారిని వేడుకున్నటువంటి పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సర కాలం గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వ పెద్దలను ఎవరూ కూడా ఇప్పటి వరకు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు, ఆర్టిస్ట్ అసోసియేషన్స్ కానీ ఎవరు కూడా వచ్చి ఇంతవరకు కలవకపోవడం ఏంటని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారినాయి. తాను కూడా ఒక సినిమా ఇండస్ట్రీ పెద్దగా ఉన్నప్పటికీ కూడా పూర్తిగా కూడా పవన్ కళ్యాణ్ తన వ్యక్తిగతాన్ని పూర్తిగా కూడా పక్కన పెట్టి కేవలం ఇండస్ట్రీ ఆలోచన, ఇండస్ట్రీ ముఖ్యమైనటువంటి విధానంలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్గా మారినాయి. ఎందుకనంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక స్టార్ హోదాలో ఉన్నారు. ఆయన సినిమా కూడా రేపు వచ్చే నెల 12వ తారీఖున హరిహర వీరమల్లు రేపు రిలీజ్ కాబోతున్నటువంటి నేపథ్యంలో ఏదైతే సినిమా థియేటర్లకు సంబంధించి కొంత బంద్ పాటించాలనేటువంటి ఒక పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో అయినా కూడా పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్ ఏదైతే ఉన్నాయో ఈ కామెంట్స్ అన్ని కూడా ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుకునేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ ఏదైతే చేసినటువంటి ఈ కామెంట్స్ ఉన్నాయో ఇప్పటి వరకు జరిగినటువంటి సంవత్సరకాల కూటమి పరిపాలనలో ఎవరైనా సరే వచ్చి ముఖ్యమంత్రి గారిని కలిశారా, అక్కడ ఉన్నటువంటి వాస్తవాలు తెలియజేశారా, అసలు సినిమా ఇండస్ట్రీలో ఎదురవుతున్నటువంటి సమస్యలు ఏంటి, గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లాగా కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు వచ్చినటువంటి ఏ విధంగా గత ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏంటి అని తెలుసుకోవాలనేటువంటి విధానంలో పవన్ కళ్యాణ్ ఏవైతే కామెంట్స్ చేశారో ఇప్పుడు అందరూ కూడా వాటి గురించి మాట్లాడుకున్నారు సినిమా ఇండస్ట్రీలో పెద్దలు. కాబట్టి గతంలోనే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు తీసుకున్నటువంటి తర్వాత సినిమా ఇండస్ట్రీలో కొంతమంది నేతలు, అల్లు అరవింద్తో పాటు మరికొంతమంది నేతలు ఎవరైతే ఉన్నారో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి వారందరూ వచ్చి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నటువంటి తర్వాత పవన్ కళ్యాణ్ ఒకసారి కలిసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ తర్వాత ముఖ్యమంత్రి గారిని కలుస్తారు ఖచ్చితంగా ఈ ప్రతినిధుల బృందంతో సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళి ఆ ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తామని పవన్ కళ్యాణ్ కూడా గతంలోనే చెప్పారు. కానీ ఆ సంవత్సరకాలం గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక్కసారి కూడా లేవు. కానీ ఆంధ్రప్రదేశ్లో సినిమా ఇండస్ట్రీ సినిమాకి సంబంధించి పెద్ద ఎత్తున ఆ సినిమాను ఆదరించేటువంటి ప్రేక్షకులు ఉన్నారు. ఇక్కడ షూటింగ్లు కూడా జరపాల్సినటువంటి అవసరం ఉంది, ఇక్కడ థియేటర్లు బాగు చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఇట్లా తదితర అంశాల మీద నిర్ణయించాల్సినటువంటి అవసరం ఉంది, ప్రభుత్వంతో చర్చలు జరపాల్సినటువంటి అవసరం ఉంది, రేట్ల విషయంలో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా ప్రతి అంశాల్లో కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అన్ని విషయాల్లో కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. అటు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్తో పాటు అటు ముఖ్యమంత్రితో ఇప్పటివరకు చర్చలు జరపలేదు, ఈ చర్చలు జరపాల్సినటువంటి అవసరం లేదా అని ఆయన ప్రశ్నించారు. కాబట్టి అప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఏ విధంగా స్పందిస్తారు?
త్వరలో ఏమన్నా వచ్చి ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని, అదేవిధంగా మంత్రిగా ఉన్నటువంటి కందుల దుర్గి కలిసి అసలు వారికి ఉన్నటువంటి సమస్యలు ఏంటి, డిస్ట్రిబ్యూటర్స్కు అదేవిధంగా ప్రొడ్యూసర్స్ ఎటువంటి విధానంలో ఎలాంటి సమస్యలు అవుతున్నాయి, సినిమాకి సంబంధించి అసలు ఎలాంటి అంశాలను వారు డిస్కస్ చేయబోతా ఉన్నారు అనే వాటి మీద ఏమైనా స్పందిస్తారా అనేది కూడా చూడాల్సిన అంశం ఉంది. కానీ పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ కామెంట్స్ మాత్రం ప్రతి ఒక్క సినిమా ఆర్టిస్ట్ని కూడా ఇప్పుడు ప్రశ్నించారు కాబట్టి ఏ విధంగా ఇప్పుడు ఈ అంశాల మీద ప్రధానంగా ముందుకెళ్తారనేది కూడా వేచి చూడాల్సినటువంటి అంశం ఉంది. Deepika.
Right, thank you Raj Kumar.